ఆసరా తరపున మీ అకౌంట్లో పడిన డబ్బులు ఎంత తెలుసమ్మా? ఎవరైనా గెస్ చేయగలుగుతారా? మన మండలంకి వచ్చేకి వచ్చి నాలుగు కోట్ల నలభై ఐదు లక్షలు. స్టేట్ వైడ్ ఎంత వచ్చింది తెలుసమ్మా? స్టేట్ వైడ్ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మన మహిళల కోసం వేశారు. చంద్రబాబు నాయుడు ఏమంటాడు? ఈ బటన్ సిస్టమ్ ద్వారా డబ్బులని మీ అకౌంట్లో వేస్తే మీరందరూ సోమరిపోతులు అయిపోతారంట. చంద్రబాబు నాయుడు కళ్ళుకి బైర్లు కమ్మిని అమ్మ. నేను ఇప్పుడే వచ్చేప్పుడు ఆ మిర్చి రైతులను చూసా, వాళ్ళు కాయా కష్టం చేసుకొని పంటలు పండించుకుంటే జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఇరవై వేల నుంచి ఇరవై రూపాయలు మిర్చి పొగాకు వచ్చినాయి. పొగాకు రేట్లోనే రైతులందరూ సఖ్యంగా ఉన్నారు. మనం కష్టపడుతుంటే జగన్మోహన్ గారు చేసిన సాయం మీ అందరూ మీ అకౌంట్లో వేస్తే మీ అందరూ సోమరిపోతులు అవుతారు అంటాడు. అతనికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఇప్పుడు జరిగే ఎలక్షన్లో మీరందరూ మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ గారు చూసి మీ అందరూ ఆశీర్వదించాలి జగన్మోహన్ గారిని. అదేవిధంగా జగన్మోహన్ గారు ఒకటే చెప్తున్నారు, మేము ఇచ్చిన పథకాలు నమ్మి మేము ఇచ్చిన పథకాలని పేదవాళ్ళకి అందితే నన్ను చూసి ఓటేయమని చెప్తున్నాడు తప్ప ఇంకా అభివృద్ధి లేకపోతే చేయదని ఓట్లు వేయద్దని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఏమంటాడు? నేను ముసలోడు అయినమ్మా, నాకు ఆఖరి ఆటమ్మా, ఓట్లు వేయమని అడుగుతున్నాడు. అభివృద్ధి చేసిన వాళ్ళకి ఓట్లు వేస్తావా, ఆఖరి ఆట వేసే వాళ్ళకి ఓట్లు వేస్తావా? అభివృద్ధి చూసే వాళ్ళకి ఓట్లు వేస్తాం కాబట్టి.